కావ్య, రాజ్ ఇద్దరు కూడా కేరళలో ఉన్న స్వామీజీ గారి ఆశ్రమానికి చేరుకుంటారు. అక్కడ స్వామీజీ గారు కావ్యని చూసి, నేను రోజు క్రమం తప్పకుండా కషాయం ఇస్తాను, తాగుతూనే ఉండాలి అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళి ఒక కషాయాన్ని తయారు చేసి కావ్యకి పంపిస్తారు. కావ్య కషాయాన్ని కొంచెం తాగి వాంతించుకుంటున్నట్టు, అబ్బా ఈ కషాయాలు నేను తాగలేనండి, నా వల్ల కాదు అని రాజ్ చేతికి ఇచ్చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. కళావతి, కళావతి, నేను చెప్పేది విను అని పిలుస్తూ రాజ్ తన వెనకాలే వెళ్ళి తాగమని ఇస్తూ ఉంటాడు. కానీ కావ్య నేను తాగనంటూ మోహం చిట్లించుకుంటూ ఉంటుంది. దాంతో రాజ్ కావ్యని బుజ్జగిస్తూ పాటలు పాడుతూ డాన్సులు వేస్తూ ప్రేమతో ఆ కషాయాన్ని తాగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కానీ కావ్య మాత్రం నేను తాగనంటూ మొరాయిస్తూ ఉంటుంది. అయినా కూడా రాజ్ తన ప్రయత్నం ఆపకుండా డాన్సులతో పాటలతో కావ్యని బుజ్జగించి నచ్చచెప్పి ఆ కషాయం తాగిస్తాడు. ఈ కావ్య కషాయం తాగి తను కూడా చాలా హ్యాపీగా డాన్సులు చేస్తూ ఉంటుంది. దాంతో రాజు ఆశ్చర్యపోతూ ఉంటాడు.